హాయ్ అండి. ఈ వీడియో అయితే నేను లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకుంటున్నప్పటిది. మామూలుగా అయితే మనం పూజ చేయడానికి ముందు పూజ గదిలో ఉన్న సామాగ్రి అంతా, అంటే పూజకి సంబంధించిన సామాన్ అంతా కూడా రుద్దుతాం కదా. రుద్దాక ఏంటంటే అలాగే నూనె పోసి పూజ చేస్తూ ఉంటాము. అంటే కొంతమంది, అందరు కాకపోవచ్చు. నేనైతే స్టార్టింగ్ డేస్లో, అంటే నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే రుద్ది ఇంకా అలాగే తడి కొంచెం గట్టిగా తడి ఉంటుంది కదా, గట్టిగా దులిపేసి అందులో నూనె పోసి ఒత్తులేసి దీపారాధన చేసేదాన్ని. అయితే ఒకసారి నాకు ఎవరు పెద్దవాళ్ళు చెప్పారనమాట, ఎప్పుడూ కూడా తడి ఉన్న ప్రమిదలలో నూనె పోసి వత్తులేయకూడదు, అంటే దీపారాధన చేయకూడదు అని చెప్పారు. సో అప్పటి నుంచి నేనేంటంటే ఇంకా రుద్దాక గట్టిగా దులిపినా సరే తడి అయితే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఒక పొడి క్లాత్ తీసుకొని ఇంకా నేను వాటిని మంచిగా తడి లేకుండా తుడుచుకొని అప్పుడు నూనె పోసి దీపారాధన చేసేదాన్ని అనమాట. ఈ ప్రమిదలు అయితే నేను తిరుపతిలో తీసుకున్నాను, 150 రూపీస్కి వచ్చాయి. ఇంకొక విషయం ఏంటంటే మనం పూజలో ఫస్ట్ ఏవైతే ప్రమిదలు ఉపయోగించామో అవి పాడైపోయేంత వరకు కూడా అవే ప్రమిదల్ని మనం ఉపయోగించాలట. మధ్యలో అంటే మారుస్తూ మారుస్తూ, అంటే అవి ఒకసారి ఇవి ఒకసారి, అంటే కొంతమంది ఇత్తడి ఒకసారి, తర్వాత వెండి ఒకసారి, తర్వాత మట్టి ప్రమిదలు ఇలా ఉపయోగిస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఎప్పుడూ ఒకటే, అంటే వాటి యొక్క అవసాన దశ అంటే పాడైపోయే దశ వచ్చేంత వరకు కూడా ఒకటే ఉపయోగించాలట. నాకు అది కూడా తెలిసిందనమాట. అది కూడా నేను కొంతమంది పెద్దవాళ్ళు చెప్తుంటే వీడియోస్లో విన్నాను, తర్వాత బయట కూడా విన్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం కొన్ని విగ్రహాలని తెలుసో తెలియక కొంటూ ఉంటాం కదా, అంటే కొంతమంది తెలిసే కొంటారులేండి. సో ఆ విగ్రహాలు దేవుడి గదిలో పెట్టుకున్నప్పుడు ఆ విగ్రహం మరి పొడవు ఎంత ఉండాలి, తర్వాత వాటికి మనం ప్రతిరోజు నైవేద్యం పెట్టాలా లేదా అని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉంటుంది. అయితే మనం ఏ విగ్రహం కొన్నా సరే మన అంగుష్టకం అంటే మన బొటనవేలు ఉంటుంది కదా, చేయి యొక్క బొటనవేలు, ఆ బొటనవేలు సైజు కంటే పెద్దగా ఉండకూడదంట, అంటే చిన్నగా ఉండాలి. సో ఎంత పెద్ద విగ్రహాలు అయితే అంత ఎక్కువ నైవేద్యం మనం పెట్టాల్సి ఉంటుందట. సో ఎక్కువగా పూజ గదిలో ఉండేటటువంటి విగ్రహాలు ఎప్పుడూ కూడా అంగుష్టకం కంటే, అంటే మన తమ్మునేలు కంటే కూడా ఎక్కువ పొడవు ఉండకూడదట. అంతేకాకుండా మనం ఏవైతే విగ్రహం తీసుకుంటామో ఆ విగ్రహం బోలుగా ఉండకూడదంట. అంటే వెనకాల సైడు కొన్ని విగ్రహాలు ఏంటంటే ఓపెన్గా ఉంటాయి, అలా ఉండకుండా వెనకాల కూడా క్లోజ్ చేసిన విగ్రహాలని మనం తీసుకొని పూజకు ఉపయోగించాలట. అయితే నాకేమైందంటే నాకు తెలియదు అలా అని. మా వారేంటంటే సడన్గా ఒకసారి ఒక విగ్రహం తీసుకొని వచ్చారనమాట. ఒక 5-6 ఇయర్స్ బ్యాకు అమ్మవారి విగ్రహం శ్రావణ మాసానికి ముందు తీసుకొని వచ్చారు. నాకు తెలియదు కాబట్టి నేనేం చేశానంటే పూజ గదిలో పెట్టి నేను పూజ చేయటం ప్రారంభించా. యాక్చువల్గా ఏంటంటే అది వెనకాల ఓపెన్గా ఉంది. నాకు తర్వాత తెలిసింది ఏంటంటే ఆ విగ్రహం అలా ఉండకూడదు అని. అయితే దానికి నేను ఏం చేయాలా ప్రత్యామ్నాయంగానే చూస్తున్నాను. అంటే వెనకాల ఏదైనా మళ్ళీ సెట్ చేపిస్తే బాగుంటుందని చెప్పేసి. అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఆ విగ్రహాన్ని మార్చొచ్చు అంటున్నారు. కానీ నాకు ఎందుకంటే నాకు మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక